Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం పార్టీ చౌరస్తాలో మెదక్ ఎంపీగా గెలుపొందిన రఘునందన్ రావుకు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో అభినందన సభ. పాల్గొన్న ఎంపీ రఘునందన్ రావు, జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఇక్రిసాట్ నుండి రింగ్ రోడ్డు వరకు ఫ్లైఓవర్ వేస్తాం. స్థానిక సంస్థల్లో బీజేపీ పార్టీ గెలవాలి, గెలుపు కోసం ప్రయత్నం చేస్తాం. నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎంపీ రఘునందన్ రావు, జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి రఘునందనరావు కాలువ పూలమాలలతో సత్కరించి నాయకులు, కార్యకర్తలు.
టిఆర్ఎస్ కు ఐదు వేల ఇరవై ఐదు, బీజేపీకి పదహారు వందల అరవై. మన రఘునందన్ టైగర్ రఘునందన్ అన్న గారికి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
మున్సిపాలిటీ అధ్యక్షులు ఆగారెడ్డి అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెండు నిమిషాలు మాత్రమే. విస్తార ఋషి గారిని వేదికపైకి సాదరంగా సారథి అధ్యక్షురాలు అక్క గోదావరి అక్క గారు వాళ్ళ కమిటీ రఘునందన్ అక్క గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా
నన్ను గెలిపించి రఘునందన్ గెలిస్తే మేము గెలిచినట్టు అని చెప్పి కష్టపడి సూర్యునితో పోటీపడి పొద్దున ఆరింటి నుంచి మొదలుకుంటే రాత్రి పదింటి దాకా నేనే రఘునందన్ రీతిలో కష్టపడ్డ మీకు అందరికీ. మొత్తం మెదక్ పార్లమెంట్ లో ఐదు శాసనసభ నియోజకవర్గాల్లో మనం లక్ష ఓట్లు తెచ్చుకోవాలని అనుకుంటే ఒకే ఒక నియోజకవర్గం పటాన్ చెరువు లక్ష ఓట్లు క్రాస్ చేసింది. దానిలో సహకరించినటువంటి వేదిక ముందున్న మీకు అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ ఎవరి పేరైనా చెప్పకపోతే దయచేసి ఎవరు కూడా బాధపడవద్దు. రాముడు వారధి కడుతుంటే ఉడతలు ఏం చేస్తాయని చాలా మంది ఎగసెక్కాలు ఆడారు. కానీ ఆ ఉడతలే రాముడు వారధి కట్టడానికి కావాల్సినటువంటి ఇసుకను అందించినటువంటి విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోవద్దు. అందుకని భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒకటే ఒక స్లోగన్, ముందు నీ బూత్ గెలువు, నువ్వు బూత్ గెలిస్తే నీ పార్లమెంట్ లోపల ఉన్న ప్రతి ఎన్నిక నువ్వు గెలుస్తావని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మన మెదక్ పార్లమెంట్ లో ఎవరికి విశ్వాసం లేకపోయినా మెదకంటే బీఆర్ఎస్ కు అడ్డా అని, ఒక ఆరు అడుగులు ఉన్నాడని, ఒకడు మూడు ఉన్నాడని, ఇంకోటి ముఖ్యమంత్రిగా చేసినోడు ఉన్నాడని, పోటీ చేస్తున్న దగ్గర లక్ష కోట్లు ఉన్నాయని రకరకాలుగా ఏకసకాలు ఆడినా కార్యకర్తల బలం, కార్యకర్తల ధైర్యం, గెలుస్తావా అంటే బరాబరు గెలుస్తామని ముందుకు తీసుకుపోయి గెలిపేయడంలో ముందుగా ఎవరంటే ఆయా బూత్లలో పనిచేసినటువంటి బూత్ కమిటీ అధ్యక్షులు. మీకందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాను. నా జీవిత కాలంలో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అవకాశం తీసుకొని మీ అందరి రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పెద్ద పెద్ద మాటలు చెప్పారు, మాకు లక్ష ఓట్లు వచ్చినాయి, బీజేపీ వాళ్ళకు బూతులలో ఎవరున్నారు, బొల్లారంలో ఎవరున్నారు, నిన్న కాక మొన్న కొత్త ఆయన తెచ్చి ప్రెసిడెంట్ తెచ్చుకున్నారు, బొల్లారంలో ఓట్లు వస్తాయన్నారు. ఈయనే ఉన్నాడు మా ఆనందరెడ్డి, వచ్చినాయా రాలేదా ఓట్లు? అమీన్పూర్లో ఎవరున్నారు, మా దగ్గర పెద్ద పెద్ద రియాల్టర్లు ఉన్నారు అన్నారు. వాళ్ళు రియల్ ఎస్టేట్ కి పనికి వస్తారు తప్ప ఓట్లకు పనికిరారని మా కార్యకర్తలు నాయకులందరూ కష్టపడి అమీన్పూర్ లో కూడా గొప్ప లీడ్ తీసుకొచ్చారు. కొత్తగా వచ్చిండు రాజు, మధ్యలో అటుపోయి ఇటు వచ్చిండు, అధ్యక్ష పదవి తీసుకున్నాడు. అమీన్పూర్ మండలంలో గట్టిగా కష్టపడితే ఒక నాయకుడు ముందుండి నడిపిస్తే లీడ్ ఎట్లా తీసుకురావచ్చు అనేది అమీన్పూర్ లో చూడొచ్చు. పెద్దలు నందారెడ్డి గారు చెప్పారు, అన్న మాకు బూత్ కమిటీలలో కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంది అని నాకు చెప్పాడు. నందారెడ్డి అన్న నువ్వు ధైర్యంగా ఉండు, ఎల్ఐజీ, ఎంఐజీ, హెచ్ఐజీ ఎన్నడూ ఓటేయని వాళ్ళు కూడా రేపు వచ్చి మన ఎన్నికలలో ఇరవై శాతం కాదు అరవై శాతం ఓట్లు మనకేస్తారన్న ధైర్యం ఉండు నందారెడ్డి అన్న చెప్పిన అదే రీతిలో మనకు ఓట్లేసి గెలిపించారు. ఎల్ఐజీలో చివరికి లాస్ట్ మీటింగ్ సుమారు పది గంటల ప్రాంతంలో పెడితే గౌరవనీయులు గోషామహల్ శాసనసభ్యులు రాజాసింగ్ గారు ఆ మీటింగ్ కి ముఖ్య అతిథిగా వస్తే అశేష సంఖ్యలో జనం హాజరై మనల్ని ఆదరించిన రోజే నేను నందారెడ్డి గారికి చెప్పిన, అదే నువ్వు టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు, ఎల్ఐజీ, హెచ్ఐజీ, ఎంఐజీ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ లీడర్స్ అని చెప్పినాం. ఇక ఇక్కడ కూర్చున్న మా నలుగురు ఐదుగురు అక్క చెల్లెళ్ళు చాలా కష్టం కష్టపడ్డారు. నందారెడ్డి గారితో సమానంగా పనిచేసి అధిక సంఖ్యలో ఓట్లు తెచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞత.